KBR news కి స్వాగతం.
కానీ గుడిసె కృష్ణమ్మకు కానీ మీరు లోపాయికరంగా పనిచేస్తున్నారని ఈరోజు మేము భావిస్తున్నాం. అక్కడ ఉండే దళిత సోదరులకు మేము ఒకటే విన్నవించుకుంటున్నాము. ఇక్కడ జరిగిన సంఘటన వేరు, మీరు మాట్లాడే తీరు వేరు. ఒక సర్పంచ్కు అవమానం జరిగితే ప్రజా సంఘాల నాయకులు, కుల సంఘాల నాయకులు, మరి మిగతా పార్టీ దళిత నాయకులు అందరూ కలిసి ఆ ర్యాలీ చేయడం జరిగింది. మీరేం చేస్తున్నారు? ఒక వైసీపీ పార్టీ మాత్రమే అంటగడుతున్నారు. మీకు కళ్ళున్నాయా? కళ్ళున్న కబోజులా అని నేను ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను.
ఒకటే దళితులు కాదు, ఇక్కడ ప్రతి ఒక్కరు దళితులు ఉన్నారు, దళిత సంఘాలు ఉన్నాయి. దాన్ని కలుపుకోకోకున్నట్ల మీరు మీ సపరేట్ మీరు ఎమ్మెల్యే గారి దగ్గర పోయి కాసి, పాస్ సార్ దగ్గర పోయి కాసి మీరు క్షమాపణ మీరు ఒకటి ఎట్లా చెప్పించుకుంటారో మాకు అది క్వశ్చన్ చేస్తున్నాము. ఇంకోటి, మీరు దళితులైతే నిన్న పెట్టిన జేఏసీకి మేము పార్టీ దానికి ఒక పార్టీ అని పెట్టిన దాని పేరు జేఏసీ అని ప్రతి ఒక్కరు ఎస్సీ ఎస్టీ మైనారిటీ మొత్తం అందరు కలిసి నిన్న ప్రోగ్రాం చేయడం. అది దాంట్లో వచ్చి కలిసి మీరు ఎందుకు పాల్గొనలేదు మాకు అది చెప్పండి ఫస్ట్. మీరు మమ్మల్ని ప్రశ్నించేటప్పుడు ఫస్ట్ మీరేం పని చేస్తున్నారో అది చెప్పండి ఫస్ట్.
కానీ కుల మతాలు అసలు మాట్లాడదు. ఎవరైనా కానీ అక్క చెల్లెలతో కానీ అన్నదమ్ముల దగ్గర కానీ సోదర రాండి ఇక్కడ పైకి రండి అంటే నిజమా సొమ్మేం పోదు. అక్కడ పెద్ద పెద్ద మేధావులే ఎలక్షన్లోనా ఎస్సీ వాళ్ళ దగ్గర అదర్ క్యాస్ట్ దగ్గర అందరి దగ్గర పోతుంటారు. ఓట్లు ఏంటి నమస్కారం మీకు అది చేస్తాం ఇది చేస్తామని చెప్తున్నారు. కానీ ఓట్లు వేసుకున్నాక దళితుల్ని మీరు దళితులు కింద ఉండండి పైన ఉండండి డిస్టెన్స్ ఉండండి చెప్పడం ఏమి? ఇది చాలా అన్యాయం. నిన్న దళితుల సంఘాలందరూ వచ్చి సంఘీభావనం తెలిపినాం. ఇది పార్టీకి కాదు, అది మీరైనా కావచ్చు మేమైనా కావచ్చు, దళితులు ఎక్కడైనా కానీ ఎక్కడైనా ఏదైనా జరిగిందంటే అక్కడ మేము ప్రతి ఒక్కరు వస్తాం. దళితులు పార్టీకి సంబంధమే లేదు. మా మాజీ ఎమ్మెల్యే మీద మీరు బురద చల్లాలని కార్యక్రమం డైవర్ట్ చేయాలని కలిసి మీరు కూటమి ప్రభుత్వం మాట్లాడుతున్నారు, చాలా తప్పు. మీరు ఏమైనా క్షమాపణ చెప్పాలంటే అంబేద్కర్ విగ్రహం దగ్గర పోయి కలిసి క్షమాపణ చెప్పాలి. మీరు ఎక్కడో ఎమ్మెల్యే సార్ ఇంటికాడ ఆర్ఎంబి గెస్ట్ హౌస్ దగ్గర చెప్పేది కాదు. లేదంటే ఎక్కడ జరిగిందో ఆయనకి అవమానం అక్కడ పోయి కలిసి మీరు క్షమాపణ చెప్పాలి. కూటమి ప్రభుత్వంలో అయినా అది పార్థసారథి గారైనా గుడిసె కిష్టమ్మ కానీ ఎవరైనా కానీ ఎక్కడ ఆయనకి మర్యాద పోయిందో అక్కడ మీరు క్షమాపణ చెప్పాలి.
కానీ ఇక్కడి నుంచైనా కొద్దిగా తెలుసుకొని, మీరు తెలుసుకొని ఎలా గౌరవించాలో, ఎవరిని గౌరవించాలో లేదా అనేది అందరు తెలుసుకొని మీరు నోటికి వచ్చినట్టు ఏదంటే చెప్పొద్దని మీరు. నా పేరు పరిగెల నారాయణ, ప్రచార అధ్యక్షుడు.